తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది మరువభోగురా తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది మరువ భోగురా అమ్మ అన్న పిలుపులో నా అనురాగం ధ్వనిస్తుంది నాన్న పదములోన అభిమానం జనిస్తుంది మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది మామాన్న మా అన్న మాట మనసులోతుల్లో లోతుల్లో అంటే చాలు మనకు ఆదరణ లభిస్తుంది అంటే ఆ ఆప్యాయత ఎక్కడుంది పరభాష జ్ఞానాన్ని సంపాదించు జ్ఞానం సంపాదించు కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు తండ్రి నేర్పినట్టు మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా కొంత రుణం తీర్చరా కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము అభివృద్ధికి ఉండాలి అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు అది భాషాచారాలను మింగేయొద్దు తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా పాల భాష పలికెందుకు సిగ్గుపడకురా వెనక్కి మాకురా తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం మమ్మీ డాడీ అన్నమాట మరుద్దామురా అమ్మ నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా ప్రతిజ్ఞ పోనుదామురా థ్యాంక్ యూ వెరీ మచ్